ప్రధాని నరేంద్ర మోడీ ప్రాణానికి ముప్పుందా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన వరుసగా విదేశీ పర్యటనలు వాయిదా వేసుకోవటం వెనుక కారణం ఉంది అనే వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సహా హేమాహేమీలు హాజరైన ఆసియన్ సదస్సుకు మోడీ హాజరు కాలేదు. మలేషియాలోని కౌలాలంపూర్లో ఇది జరిగింది. సడన్ గా మోడీ హాజరు కావడం లేదనే ప్రకటన వినిపించింది. అయితే ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రసంగించారు. అయితే ట్రంప్ ను ఫేస్ చేయలేకే మోడీ హాజరు కాలేదనే విమర్శలు వినిపించాయి. కానీ ట్రంప్ వస్తే సిఐఏ మొత్తం కౌలాలంపూర్లోనే ఉంటుంది కాబట్టి సిఐఏ మోడీని టార్గెట్ చేసిందనే రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. మరి అసలు నిజంగానే సిఐఏ మోడీని హత్య చేసేందుకు ప్లాన్ చేస్తుందా? అసలు ఎందుకు అనుమానాలు వస్తున్నాయంటే బంగ్లాదేశ్ లో జరిగిన ఓ ఘటనను మనం అర్థం చేసుకోవాలి. ఆగస్టు 30న బంగ్లాదేశ్ ఢాకాలోని ప్రఖ్యాత the western star హోటల్లోని 8వ అంతస్తులోని ఓ అమెరికన్ సిటిజన్ 2 రోజులుగా బయటకు రావడం లేదు, ఫుడ్ కూడా ఆర్డర్ చేయడం లేదు. ఆయన పేరు టెరెన్స్ ఓర్వెల్ జాక్సన్. ఆయనకి గది బుక్ చేసింది అమెరికన్ ఎంబసీ. అతని గురించి ఏ విషయమైనా సరే తమకు సమాచారం ఇవ్వాలని కాంటాక్ట్ నంబర్ ని కూడా ఎంబసీదే ఇచ్చింది. అది కూడా జాక్సన్ విషయాలను ఎవరికీ చెప్పొద్దని స్ట్రిక్ట్ గా హోటల్ సిబ్బందికి ఆదేశాలు వెళ్లాయి. కానీ ఆయన బయటకు రావడం లేదని ఎంబసీకి హోటల్ మేనేజర్ సమాచారం ఇచ్చాడు. అదే సమయంలో దగ్గరలోని గుల్షాన్ పోలీస్ స్టేషన్ కు కూడా హోటల్ నుంచి సమాచారం వెళ్ళింది. యుఎస్ ఎంబసీ పోలీసుల సమక్షంలో జాక్సన్ గది తలుపును ఓపెన్ చేశారు. గదిలో తన బెడ్ మీద నిర్జీవంగా పడి ఉన్నాడు. హోటల్ డాక్టర్ పరిశీలించి చనిపోయాడని చెప్పారు. అది కూడా చనిపోయి 24 గంటలు దాటిందన్నాడు డాక్టర్. అయితే అతని నోటి నుంచి ద్రవం కారింది, శరీరం కూడా రంగు మారినట్లు గుర్తించిన డాక్టర్ వివరాలు చెప్పబోగా ఎంబసీ అధికారులు వద్దన్నారు. ఎందుకంటే ఇక నుంచి మేం చూసుకుంటామన్నారు. ఎంబసీ నుంచి ఓ డాక్టర్ని పిలిపించారు. ఆయన వెంటనే ఓ ఇది సాధారణ మరణమే, గుండెపోటు కావచ్చని చాలా సింపుల్ గా చెప్పేశాడు. ఆ తర్వాత అంతే సింపుల్ గా మృతదేహాన్ని అంబులెన్స్ లో తీసుకెళ్లిపోయారు. స్థానిక పోలీసులు పోస్ట్ మార్టం చేయిస్తాం, తమకు అనుమానాలున్నాయి, అతని శరీరం రంగు మారిందని చెప్పబోగా అవసరం లేదని చెప్పేశారు. ఇంతలో సదరు పోలీస్ స్టేషన్ కు కాల్ వచ్చింది. జాక్సన్ మృతిపై ఎవ్వరూ ఏమీ మాట్లాడొద్దు, పట్టించుకోవద్దని వారికి చెప్పారు. ఈ విషయాన్ని అదే హోటల్లో ఉన్న ఓ జర్నలిస్టు చూసి వార్తను బ్రేక్ చేశాడు. ఎంబసీ అధికారులు వెళ్లిపోయిన తర్వాత బంగ్లాదేశ్ టాప్ క్రిమినల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ తో పాటు పోలీస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు సైతం క్రైమ్ సీన్కి వెళ్లారు. సీసీటీవీ ఫుటేజ్లను గమనించారు. కానీ వాళ్ళేమీ బయటకు చెప్పలేదు. ఆ తర్వాత మీడియా స్థానిక గుల్షన్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి ప్రశ్నించింది. మొదట వాళ్ళు పట్టించుకోలేదు. కానీ media, social media police station ముందుకొచ్చి హంగామా చేస్తూ ఉండడంతో స్టేట్మెంట్ ఇచ్చారు. మాకు ఎంబసీ అధికారులు రాతపూర్వక రిక్వెస్ట్ చేశారు. ఈ జాక్సన్ వ్యాపారం మీద వచ్చాడు, అతనిది సాధారణ మరణమే, దీని మీద ఎలాంటి విచారణ చేయొద్దని కోరారు. మాకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు కూడా ఉన్నాయని చెప్పారు. కానీ జాక్సన్ మీద రీసెర్చ్ చేయగా అతను అమెరికా స్పెషల్ ఫోర్స్ అధికారి అని తేలింది. పైగా CIA agent గా ఉన్నాడు. ఆపరేషన్ ఇండియా పని మీద వచ్చాడు. అంటే మోడీ హత్యకు కుట్ర బంగ్లాదేశ్ నుంచి నడుస్తోంది. అది కూడా పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు కూడా ఇందులో ఉన్నారనే వార్తలు మొదలయ్యాయి. కానీ ఇక్కడ అమెరికా మాత్రం తమ ఏజెంట్ ను యుఎస్ కి తీసుకెళ్లిపోయింది. ఏం జరిగిందనేది వారికి తెలుసు, కానీ బయటకు చెప్పడం లేదు. జాక్సన్ ఎవరు, ఆయన బంగ్లాదేశ్ లో ఏం చేస్తున్నాడనే దానిపై భారత ఇంటెలిజెన్స్ వర్గాలు ఆరా తీశాయి. అతను బంగ్లా మయన్మార్ బోర్డర్ లో రహస్య ఆపరేషన్స్ చేస్తున్నాడు. భారత ఈశాన్య రాష్ట్రాల్లో అలజడికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఇటు ఐఎస్ఐ ఏజెంట్స్ తో కలిసి భారత ప్రధాని హత్యకు పథకం రచిస్తున్నాడనే కథనాలు కూడా వచ్చాయి. కానీ ఇతను సెయింట్ మార్టిన్ ఐలాండ్స్ ను అమెరికా ప్రభుత్వం కోసం తీసుకునేందుకు వచ్చాడనేది మరో వార్త. ఇది కూడా మయన్మార్ సరిహద్దుకు దగ్గరలో ఉంటుంది. రక్షణ పరంగా ఇది చాలా కీలకం. దీనిని భారత్ కు వ్యతిరేకంగా కేంద్రంగా చేసుకోవాలనేది ప్లాన్. పాకిస్తాన్ కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని ఒప్పించి అమెరికాకు అప్పగించాలనే ఆలోచనలో ఉంది. కానీ చైనాకు భయపడుతోంది బంగ్లా. అమెరికా CIA agent హత్య జరిగిన కొన్నాళ్లకే ఢాకా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. దీని వెనుక CIA కుట్ర ఉందనే అనుమానాలున్నాయి. ఎవరినో తప్పించడానికి తమ ఏజెంట్లను భద్రంగా ఎవరో చూడకుండా విమానాలు ఎక్కించేందుకు ఈ హంగామా సృష్టించారనే కథనాలు వస్తున్నాయి. బంగ్లాలోని CIA ఏజెంట్లు మొత్తం అమెరికా వెళ్లిపోయారనేది ఓ కథనం. ఈ ఘటన జరుగుతూ ఉండగానే మరో సంచలన ఘటన బంగ్లాదేశ్ లో జరిగింది. ఢాకాలోని షెరటన్ హోటల్లో టాప్ ఐఎస్ఐ ఏజెంట్ హత్యకు గురయ్యాడు. అతని హత్యపై కూడా పాకిస్తాన్ నోరు మెదపలేదు. మరి ఈ ఇద్దరిని లేపేసింది ఎవరు? మన ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ మాత్రం కాదు. ఎందుకంటే మన వాళ్లపై బంగ్లా తాత్కాలిక ప్రధానిగా ఉన్న యూనస్ విషం కక్కుతున్నాడు. మన వాళ్ళు ఢాకా గడ్డ మీదకు వెళితే నిఘా ఉంటుంది, వాళ్ళకంత సీన్ లేదు. కానీ యుఎస్ చైనాకు తెలిసిపోతుంది. మరి అమెరికా పాక్ ఏజెంట్లను చంపిందెవరు? అమెరికా చీమ కుట్టిన దొంగల శవాన్ని మోసుకుని ఎందుకు పారిపోయిందంటే దానికి కారణముంది. అదే రష్యా. రష్యాకు చెందిన ఫారిన్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ SVR ఏజెంట్లున్నారు. హోటల్స్ లో హత్యలు చేయటం వీరికి వెన్నతో పెట్టిన విద్య. వీరే ఇద్దరిని లేపేస్తుంటారు. రష్యాకు వ్యతిరేకంగా, భారత్ కు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారనే సమాచారంతో వీళ్ళిద్దరిని లేపేశారు. చాలా స్టైల్ గా తుపాకీ వాడకుండా విషం పెట్టి చంపడం వారి స్టైల్. సరిగ్గా అమెరికన్ CIA agent బంగ్లాలో హత్యకు గురైన మరుసటి రోజే ప్రధాని చైనా వెళ్లారు, SCO summit కెళ్లారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. మొత్తానికి వాళ్ళ ప్లాన్ అయితే ఫెయిల్ అయింది. మరి నిజంగా నరేంద్ర మోడీ గారికి ముప్పు ఉందా అంటే భారత్ పై విషం కక్కుతున్న కొన్ని దేశాలను చూస్తే నిజమేనని నమ్మాల్సి వస్తుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.